Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel అండి. ఈరోజు ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే లైక్ కూడా చేయండి. ఇది చాలామందికి ఉపయోగపడే వీడియో అండి. అంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మన బ్లౌజ్ మనమే కుట్టుకోవాలనే ఒక చిన్న ఆశ కూడా ఉంటుంది అందరికీ. బయట రేట్స్ ఏమో ఫుల్గా ఉంటుంది కదా, అందుకనే మన బ్లౌజ్ మనం కుట్టుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కడ నేర్చుకోలేదండి, నా సొంతంగా నేనే నేర్చుకున్నా, యూట్యూబ్లోనే చూసి నేర్చుకొని నా బ్లౌజులు నేనే కుట్టుకుంటున్నానండి. ఇవి నేనైతే మన సైజుని బట్టి నేనైతే మీషో నుంచి ఆర్డర్ చేసుకున్నానండి. అది బ్లౌజ్ కటింగ్ పేపరు, మీరు సెర్చ్ చేస్తే కూడా దొరుకుతుంది. కావాలంటే కామెంట్ చేయండి. ఇలా మనకు ఏ సైజు అంటే ఆ సైజులో పేపర్స్ దొరుకుతుంది. అలా చిన్న చిన్నగా కట్ చేసుకోవడం కూడా నేర్చుకోవచ్చండి. నేనైతే నాదైతే పెద్ద మిషన్ ఏం లేదు, చిన్న మిషనే, ఎలక్ట్రానిక్ మిషను. అది ఆ మిషన్ ఎలా ఉందో మన వీడియోలో కూడా ఉందండి, ఒకసారి వెళ్ళి చూడండి. మిషన్ ఆ మిషన్ మీదనే కుట్టుకుంటా అండి నేనైతే. నా బ్లౌజ్ నేనే కుట్టుకుంటా. ఏమైనా కుట్స్ ఉన్నా కానీ, నైటీలైనా డ్రెస్సెస్ అయినా సైడ్ కుట్స్ అన్నీ నేనే వేసుకుంటానండి. ఈ పేపర్స్ అయితే నేను మీషో నుంచి తీసుకున్నాను. ఈ బ్లౌజ్ ఎలా కుట్టాలో కూడా, చిన్న మిషన్ మీద బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలో కూడా నేను ఒక వీడియో చేస్తానండి. అప్పటిదాకా అయితే ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. నేను ఎలా కట్ చేస్తున్నాను ఏంటిదా అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. నేనైతే ఎక్కడ నేర్చుకోలేదు, నేను కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను. ఒక్కొక్కసారి నా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటానండి బ్లౌజ్ కుట్టడం. అలా అని నేను ఈ పేపర్ తీసుకున్నాను, మీకు కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇది బ్యాక్ సైడ్ అండి, దీనికి కొలతలు ఏమి అవసరం అవసరం ఏం లేదండి. ఇది పెట్టి మనం మార్క్ చేసుకొని కట్ చేస్తే అయిపోతుందండి. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. అసలు బ్లౌజ్ రాని వాళ్ళు, కట్ చేయడం రాని వాళ్ళు కూడా కట్ చేసుకొని కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. మనకు ఆ డిజైన్ కావాలన్నా కానీ ఆ డిజైన్లో కట్ చేసుకోవచ్చు. ఇదైతే రౌండ్ షేప్ అండి. ఇది రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ షేప్ కూడా ఇలా కట్ చేసుకోవచ్చు. చాలా బాగా వస్తుంది. నేను ఒకసారి ఒక బ్లౌజ్ కుట్టాను, మంచిగా వచ్చిందని ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని వీడియో తీస్తున్నానండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
చూస్తున్నారు కదా, ఇలా ఇలా డాట్స్ పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. ఈజీగా జాయిన్ చేసి మనం బ్లౌజ్ కూడా కుట్టుకోవచ్చు. మన మన బ్లౌజ్ మనం కుట్టుకుంటే చాలా సంతోషం కదండి. అలానే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. కట్ చేయడం అయినా సరే, కుట్టడం అయినా సరే మన ఓన్గా కుట్టుకోవాలని చాలామందికి ఆశ ఉంటుంది. ఇలా కట్ చేసుకుంటూ చేసుకుంటూ మనకి ఈజీగా వచ్చేస్తుందండి. చాలా మెథడ్స్వి బ్లౌజు స్టిచ్చింగ్ దానిపైన నెంబర్స్ కూడా ఉంటవి. మనం ఎంత సైజు తీసుకోవాలి ఏంటిది అనేది నెంబర్స్ కూడా ఉంటవి. వాటిని బట్టి కూడా కట్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా సింపుల్గా ఇలా మార్క్ చేసుకొని సింపుల్గా కట్ చేసుకోవచ్చు. నేను చూపిస్తున్నాను కదండి, నేను నేర్చుకు నేను ఎక్కడికి వెళ్ళి నేర్చుకోలేదు, యూట్యూబ్లో నుంచే చూసి నేర్చుకున్నాను. బయట రేట్స్ అయితే ఫుల్గా ఉన్నాయి కదా, మన బ్లౌజ్ మనం కుట్టుకోవచ్చు అనే ఈ ప్లాన్తోనే నేను నేర్చుకొని ఇద్దరు కిడ్స్ని చూసుకుంటూ బ్లౌజు కుట్టడం కూడా నేర్చుకున్నాను. మీరు మీకు అవసరం అవుతుందని ఈ వీడియో మాత్రం యూజ్ అవుతుందని అనుకుంటున్నాను అందరికీ. మీరు చూడొచ్చు, చాలా బాగా కట్ చేసుకోవచ్చండి. మనకు ఏ షేప్స్ కావాలన్నా ఆ షేప్ ఉంది, మన ఇష్టం అండి, మన సైజుని బట్టి తీసుకోవచ్చు. వెనక భాగము అన్ని డాట్స్ దాని పేపర్ మీదనే ఉంటుంది. మీరు కూడా ఒకసారి కావాలంటే కామెంట్ చేయండి, నేను కోడ్ ఇస్తాను, నేను డిస్క్రిప్షన్లో కోడ్ ఇస్తాను, కావాలంటే కామెంట్ చేస్తే ఇస్తానండి. ఇలా డాట్స్ పెట్టి కట్ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా అండి. అసలు ఈ బ్లౌజ్ నేను చిన్న మిషన్ మీద ఎలా కుడతానో ఒకసారి చూడండి. చాలా వరకు చాలా టిప్స్ చూ చెప్తానండి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఇలానే అన్నీ అన్నీ కట్ చేసుకోవాలి. ఇది ముందు భాగం అండి. అవి పైన డాట్స్ చూ కనిపిస్తున్నాయి కదండి, ఆ డాట్స్ని బట్టి కూడా మనము డాట్స్ పెట్టి మనం కట్ చేసుకోవచ్చు. ఇలానే చాలా బాగా వచ్చిందండి బ్లౌజ్ కుట్టడం అయితే, చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు, ఎవరి అవసరం లేకుండా చాలా సింపుల్గా చాలా బాగా కుట్టుకోవచ్చు. మా లైనింగ్ బ్లౌజే కట్ చేస్తున్నాను నేనైతే, లైనింగ్ బ్లౌజ్ కుడుతున్నాను. అది ఎలా కుట్టాలి అది కొన్ని టిప్స్ అయితే నేను ఇంకో వీడియోలో షేర్ చేస్తానండి. అప్పటి వరకు అయితే ఈ వీడియో మాత్రం చూడండి, చూసి లైక్ మాత్రం చేయండి. ఈ మిషన్ కావాల్సినవి మన ఛానల్లో కూడా ఉన్నదండి. చిన్న మిషన్ మీద నేను జిగ్జాగ్ ఎలా చేస్తాను, బ్లౌజ్ ఎలా కుడతాను అనేది ఒక వీడియో పెట్టాను, చూడండి ఒకసారి మన ఛానల్కి వెళ్ళి ఎలా కట్ చేశాననేది. ఇలానే మార్కు పెట్టుకొని సింపుల్గా కట్ చేసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది, మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను.
ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ అయినా సరే వెనక భాగం, ముందు భాగం, ఇంకా ఉక్సు పట్టి అవన్నీ వస్తాయి. ఒకసారి చూడండి, మీరు వీడియోలో చూపిస్తాను. చాలా బాగా వచ్చింది కదండి. కట్ చేయడం కూడా చాలా సింపుల్గా వచ్చింది. ఎవరైనా ఈజీగా నేర్చుకొని ఈజీగా కట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ చేస్తున్నాను. తర్వాత లాస్ట్ కూడా ఒకదాని మీద ఒకటి వేసి చూపిస్తానండి. నేను ఈ బ్లౌజ్ కూడా కుట్టి చూపిస్తాను. నా చిన్న మిషన్ మీద నేను ఎలా కుట్టుకుంటానో అది కూడా చూపిస్తానండి. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు మనము. లైనింగ్ బ్లౌజు జారకుండా ఎలా కుట్టాలనేది నేను ఇంకో ఈ వీడియో ఇంకో వీడియోలో చూపిస్తానండి. మన ఛానల్ని ఫాలో అయితే మీకన్నా అర్థమవుతుంది. కాకపోతే మన ఛానల్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నవి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటానండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టి కట్ చేయొచ్చు. అన్నీ ఇలా కట్ చేసుకోవాలని. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవర అంతవరకు ఈ వీడియోని ఆదరిస్తారని అనుకుంటున్నాను. బాయ్.